గుడ్డు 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 పెద్ద గుడ్డు గాడిద గుడ్డు దాని పేరు, పెద్ద పెద్ద గుంటది రేవంత్ చేతులుంటది గాడిద గుడ్డు దాని పేరు. ఏహే గీ గాడిద గుడ్డు ఏడికెంచి వచ్చింది అని మీరు పరిశానై చూస్తున్నారు కదా. అరే మీరు ఎప్పుడు గాడిద గుడ్డును చూడలేదు కదా, అయితే నేను ఇలా మీకు చూపిస్తా. ఇప్పుడు తెలంగాణలో మొత్తం ఆ గుడ్డు కథనే నడుస్తున్నది. అంత మంచిగానే ఉన్నది కానీ ఆ గుడ్డు వెనకాల అస్సలు ముచ్చట ఇంకోటి ఉన్నదట. అదేందో మనం మరుచుకున్నద్దాం పారి.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఈ నడుమ ఏడ మీటింగ్ పెట్టినా చేతిలో ఒకటి రెండు గుడ్లు పట్టుకొని పోతున్నాడు. ఏహే ఆకలైతే తింటందుకు ఉడకబెట్టిన కోడిగుడ్లు పట్టుకపోతున్నా అనుకోలేరు మీరు. అవి తినే కోడిగుడ్లు కాయి, చూపెట్టే గాడిద గుడ్లట. మరి అవి ఎందుకు పట్టుకొని తిరుగుతున్నా అనుకుంటురా? ఇక ఆడికే వస్తున్నా ముచ్చట. ఢిల్లీలో ఉన్న బీజేపీ వాళ్ళు రాష్ట్రానికి ఏం చేయలేదని చాలా అడిగితే గాడిద గుడ్డు చేతిలో పెట్టిరని చెప్తున్నాడు రేవంత్ సారు. పదేళ్ల ఢిల్లీ బీజేపీ వాళ్ళు నిజంగా కూడా ఏమి ఇయ్యలే తెలంగాణకు, అది అందరికీ ఎరకైన ముచ్చట్నే. కానీ ఈ ఐదు నెలల్లో నువ్విచ్చింది ఏంది సారు అని పబ్లిక్ కూడా రేవంత్ సారును అడుగుతున్నారు. ఆరు గ్యారంటీల పేరుతోని ఆరు గాడిద గుడ్లు, మేనిఫెస్టో పేరుతోని నాలుగు వందల ఇరవై గాడిద గుడ్లు ఇచ్చి పత్తా లేకుండా పోయిండ్రని అంటున్నారు. అసలుకే దిక్కు లేదంటే రాహుల్ గాంధీ వచ్చి నెలకు ఇరవై ఐదు వందలు ఇచ్చినామని పెద్ద గాడిద గుడ్డు ముచ్చట చెప్పిపోయిండని అంబలక్కలు అంటున్నారు.
महिलाओं के बैंक अकाउंट में दो हज़ार पाँच सौ रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వే నేరుగా వేస్తున్నది.
ఇచ్చుడు చేత కాదు కానీ మీదికెళ్ళి అబద్ధాలు చెప్పుకుంటున్నారని చెప్పలేని మాటలతోని చెయ్యి పార్టీ సిగ్గు మానం తీస్తున్నారు. పాత గుడ్లకే దిక్కు లేదంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కోసం ఇంకిన్ని గాడిద గుడ్లు ఇచ్చిరని తెలంగాణ పబ్లిక్ చెవులు కోరుకుంటున్నారు. అంత మంచిగానే ఉన్నది కానీ ఇప్పుడు మన రేవంత్ సార్ పట్టుకొని తిరుగుతున్న గాడిద గుడ్లు ఎక్కడి, ఆ గుడ్లు పెట్టిన గాడిదలు ఎవరు అని తలకాయలు పట్టుకుంటున్నారు తెలంగాణ పబ్లిక్.